హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మరొక 72 గంటల్లో మీ జీవితంలో ఇలా జరుగుతుంది, జరిగి తీరుతుంది. భారీ ప్రమాదమే సంభవించబోతుంది. దానితో పాటుగా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తబోతూ ఉన్నాయి. ఆ భారీ ప్రమాదం నుండి బయటపడలేకపోతారు. ఎన్నో రకాల ఇబ్బందులు ఒకదాని తర్వాత ఒకటి మిమ్మల్ని తలకిందులు చెయ్యబోతూ ఉన్నాయి. తప్పక ఈ దేవత ఆరాధన చెయ్యాలి, ఈ పరిహారాలు పాటించాలి. ఇది జ్యోతిష పండితులే చెప్తున్న మాట. మరొక 72 గంటల్లో తులారాశి వారి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఈ విధంగా మారబోతున్నాయి. గ్రహ పరిస్థితులు మీకు పరీక్ష సమయంగా చెప్పడం జరుగుతుంది. అయితే తులారాశి వారి జాతకులు మరొక 72 గంటల్లో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో, ఆ భారీ ప్రమాదం ఏమిటో, ఆ సమస్యల నుంచి తప్పించుకోవడానికి ఏ దేవత ఆరాధన, ఏ పరిహారాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము
శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి, ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798.
ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తుల రాశి వారి జాతకులు రానున్న 72 గంటల్లో ఇలా జరుగుతుందని జ్యోతిష పండితులు సైతం హెచ్చరిస్తున్నారు. అయితే ఈ రాశి జాతకులకు ఇంతటి భారీ ప్రమాదం సంభవించడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఏలిన నాటి శని ప్రభావం అండి. మీపై నరదిష్టి ఎక్కువగా ఉంది. ఊహించని విధంగా ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. మరొక 72 గంటల్లో మీ జీవితంలో ఊహించని భారీ లక్ష్మీ యోగం కలగబోతుంది. సంపద పెరుగుతుంది. ఉన్నతవంతమైనటువంటి లక్ష్యాలకు మీ తొలి అడుగు పడబోతూ ఉన్నది. మిమ్మల్ని చూసి ఎందరో కుళ్ళుకుంటారో, ఎందరో శత్రువులు నూతనంగా పుట్టుకొస్తారో. లక్ష్మీ యోగం ఎలా ఉంటుంది అంటే ఎన్నెన్నో అవకాశాలు వస్తాయి. ఎన్నెన్నో ఆలోచనలు భగవంతుడే మీకు కల్పించిన విధంగా మీ యొక్క ఆలోచనలతో జీవితంలో స్థిరత్వం కలగబోతూ ఉన్నది. డబ్బే ప్రాథమికంగా వీరి యొక్క జీవితంలో ఎంతో కష్టపడ్డారు. ఇప్పటి నుంచి కూడాను ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని ఆర్థికంగా స్థిరంగా చేసే విధంగా మిమ్మల్ని ప్రోత్సహించబోతున్నాయి. మీ యొక్క ఆలోచనలు, ఆ ఆలోచనలు చాలా వరకు కూడాను మీకు లాభసాటిగా ఉంటాయి. వృత్తి రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, నలుగురిలో తగిన గుర్తింపు వస్తుంది. సమాజంలో మీరంటే పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ చుట్టూ ఉన్నవారు సైతం కూడాను మీ యొక్క మాటకు కట్టుబడి ఉంటారు. మీరు చెప్పిందే న్యాయం, చేసిందే ధర్మం అన్నట్లుగా అందరూ కూడాను మీ యొక్క మాటను వినబోతూ ఉన్నారు. మీ యొక్క జీవితం మారుతుంది. మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు కూడాను పుత్రోత్సాహంతో, పుత్రికోత్సాహంతో వారి యొక్క మనసు నిండిపోతుంది. సంతోషంలో తేలియాడతారు. మీ యొక్క జన్మ ధన్యమైపోతుంది. ఇప్పటి నుంచి కూడాను మీకు బాధ్యతలు పెరుగుతాయి. మీ మీద ఆధారపడి కుటుంబం నడుస్తుంది. ఇప్పటికీ మీ జీవితంలో ఇంతటి ఆర్థికమైనటువంటి భోగం కలగబోతుంది. ఇది భగవంతుని అనుగ్రహము. తులరాశి వారి జాతకులకు రానున్న 72 గంటల్లో మీ జీవితం ఒక్కొక్కటిగా ఒక్కొక్క పని పూర్తి అవుతూ కోటీశ్వరులు అయ్యే యోగం కలగబోతూ ఉన్నది. మీ యొక్క అవకాశం చిన్నదైనా పెద్దదైనా కూడాను మీరు ఏ అవకాశాన్ని వదిలిపెట్టద్దు. ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగండి. కాస్త బద్ధకమైతే కలుగుతుందండి. బద్ధకాన్ని విడనాడండి. మీకు చెప్పబోయే ఒకే ఒక సూచన ఏమిటంటే గనక ఎదుటి వారి యొక్క మనసుని ఎప్పుడూ కూడా బాధించవద్దు. ఎవరు ఏది చెప్తున్నా కాస్త ఆలకించే ప్రయత్నం చేయండి. వాటిలో మంచిని తీసుకోండి, చెడుని పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. అయితే ఈ రాశి వారి జాతకులకు మరొక 72 గంటల్లో వీరి జీవితంలో భారీ ప్రమాదం వాహన రూపంలో పొంచి ఉంది. ఏ మాత్రము కూడాను అజాగ్రత్తగా ఉన్నా కూడాను ఈ యొక్క ప్రమాదం మిమ్మల్ని ముంచెత్తుతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. మరొక 72 గంటల్లో తులారాశి వారి జాతకులు అసలు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది చెయ్యొద్దు. ఎక్కడికి దూర ప్రయాణాలకు వెళ్ళొద్దు. లేదు వెళ్ళాలి ఎమర్జెన్సీ అనుకుంటే గనక ఆ యొక్క సిచ్యువేషన్ లో మీరు నమ్మిన వ్యక్తులను లేదా మీ మనసుకు దగ్గరైన వ్యక్తులను తీసుకుని మాత్రమే బయటికి వెళ్ళండి. లేదంటే వాహన ప్రమాదం మిమ్మల్ని కబళించి వేస్తుంది. అలాగే అనుకోకుండా మరొక 72 గంటల్లో మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చును. అక్కడ మీరు ఏదైనా రక్త పరీక్ష చేయించుకోవడం ద్వారా అనారోగ్య సమస్య బయటపడబోతూ ఉంది. ఆ యొక్క అనారోగ్య సమస్య మిమ్మల్ని చాలా కలచివేసేలాగా చేస్తుంది. మీ మనసును బాధ పెడుతుంది. మీ కుటుంబం మొత్తం కూడాను మీకు వచ్చిన అనారోగ్య సమస్య ద్వారా చింతిస్తుంది. ఈ యొక్క అనారోగ్య సమస్య మిమ్మల్ని చాలా వరకు కూడాను బాధ పెట్టినా ఇది మొదటి స్టేజ్ లోనే బయటపడడం మీకు కాస్త ఊరట కలిగించే విషయము. భగవంతుడే మిమ్మల్ని ఈ విధంగా ప్రేరేపించాడు అనుకోండి. మీరు మొదట్లోనే కాస్త జాగ్రత్తగా ఉంటే ఈ యొక్క అనారోగ్య సమస్య నుంచి తప్పక బయటపడతారు. భగవంతుని అనుగ్రహం మీపై ఉందండి. ఈ అనారోగ్య సమస్య వచ్చినా కూడాను మీకు కాస్త కాలంలో తగ్గిపోతుంది. కావున అస్సలు భయపడవద్దు. మరొక 24 గంటల్లో అనారోగ్య సమస్య తరపున మీకు ఈ యొక్క వార్త చేదు వార్తగా చెప్పడం జరుగుతుంది. కానీ జాగ్రత్త పడండి. కుటుంబం గురించి ఆలోచించండి. మీరు డబ్బు సంపాదించాలి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అనుకుంటారు. కానీ తులరాశి వారి జాతకులు మీరు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం బాగుంటుంది, సంతోషం ఉంటుంది. లేదంటే మీ కుటుంబం మొత్తం కూడాను నిస్సహాయులు అయిపోతారు. ఈ విషయం తెలుసుకోండి. డబ్బు పొదుపు చేయడం ముఖ్యమే, కానీ మీరు వైద్యానికే ఎక్కువగా ఖర్చు పెట్టేస్తారు. ఇంకా ఏం లాభం చెప్పండి? డబ్బు విషయంలో మదుపు చేయడం ముఖ్యమే, కానీ మీ ఆరోగ్యం కన్నా ఏది ముఖ్యం కాదు. డబ్బు కన్నా విలువైంది ఆరోగ్యం అనే విషయం తప్పక గుర్తుంచుకోండి. అయితే మీకు రాబోతున్న ఈ చిన్న చిన్న ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి తప్పకుండా ఈ రాశి జాతకులు చేయవలసిన దేవతా ఆరాధన విషయానికి వస్తే గనక మీరు వీలు కుదిరినప్పుడల్లా తప్పకుండా శివాలయానికి వెళ్లి పరమేశ్వరుని అనుగ్రహం కోసం ఖచ్చితంగా పరమశివునికి రుద్రాభిషేకం చేయించుకోండి. తెలుపు రంగు పువ్వులతో పరమశివుణ్ణి మీరు తప్పక పూజించండి. తెలుపు రంగు పువ్వులతో పరమశివుణ్ణి పూజించుకోండి. మీరు శివాలయానికి వెళ్లలేకపోతే గనక ఖచ్చితంగా మీ ఇంటి పూజ గదిలో పరమశివునికి ఈ విధంగా మీరు పాయసం కానీ లేకపోతే బెల్లం పరవాన్నాన్ని కానీ నైవేద్యంగా పెట్టి పరమశివుని ముందు కూర్చొని 11 సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పక పఠించండి. వీలు చేసుకుని మరీ పరమశివుని ఆలయానికి వెళ్లి రుద్రాభిషేకాన్ని గావించండి. అలాగే అనునిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణ స్తోత్ర పారాయణం తప్పక గావించండి. అలాగే రావి చెట్టు, వేప చెట్టు కలగలిసి ఉన్న హనుమాన్ ఆలయానికి వెళ్లి హనుమాన్ దర్శనం చేయించుకుని ఆ తర్వాత హనుమాన్ ఆలయంలో కాసేపు కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. అదేవిధంగా రావి చెట్టు, వేప చెట్టు కలగలిసి ఉన్న చోటుకి వెళ్లి ఆవు నేతితో మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించండి. అది కూడా 2 ఒత్తులను ఒకే వత్తిగా గావించి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. మీకు స్తోమత ఉంటే గనక 365 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక మానసిక స్థైర్యం కలుగుతుంది. కష్టాల నుంచి బయటపడడానికి భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక ప్రతి గురువారం నాడు మీరు శివాలయానికి గాని, లక్ష్మీదేవి ఆలయానికి గాని, లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవత లేదా దేవుని ఆలయానికి వెళ్లి మీకు స్తోమతకు తగ్గట్లుగా పేదలకు అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేకపోతే మీరు అవసరంలో ఉన్నటువంటి విద్యార్థులకు డబ్బు అవసరంలో ఉంటే డబ్బుని కానీ మీ స్తోమతకు తగ్గట్లుగా ఖచ్చితంగా దానంగా ఇవ్వండి. ఇలా దానం చేస్తే పేదవారి ఆశీస్సులు మీపై మెండుగా ఉంటాయి. మీకు రాబోయే కష్టాల నుంచి తప్పకుండా ఆ దేవదేవుడు మిమ్మల్ని బయటపడేస్తాడు. ఇక శని భగవానుని యొక్క ఏలిన నాటి శని ప్రభావం నుండి తప్పించుకోవడానికి తుల రాశి వారి జతకులో నల్ల కుక్క కనిపించినా లేదా మీ ఇంటికి వచ్చిన నల్ల కుక్కకు ఏదైనా ఆహార పదార్థాన్ని పెట్టండి. నల్ల చీమలకు కాస్తంత గోధుమ పిండి, పంచదార కలిపి వాటికి వెయ్యండి. లేదా లేదా ఖర్జూరపు పొడిని అయినా కలగలిపి వేయండి. ఇలా వేస్తే గనక శత్రువులు తగ్గిపోతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. తప్పకుండా ఈ రకాల పరిహారాలు చేయండి. ఈ దేవత ఆరాధన ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తే ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. రాబోయే సంకటాల నుంచి ఆ భగవంతుడే మిమ్మల్ని రక్షిస్తాడు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, రానున్న 72 గంటల్లో తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఏ ప్రమాదం మిమ్మల్ని కబళించి వేయబోతుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ దేవత ఆరాధన గావించాలో, ఏ పరిహారాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు గనక మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ టాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.